హాయ్, అందరికీ నమస్కారం. ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, bye bye 2024, welcome to 2025. గత 2024వ సంవత్సరంలో జరిగిన మీ ఇబ్బందులను అన్నీ మర్చిపోయి, కేవలం ఆనంద సమయాలను మాత్రమే గుర్తుపెట్టుకుంటూ, ఈ 2025వ సంవత్సరంలో సరికొత్త ఆలోచనలతో మీరు మీ జీవితంలో కష్టాన్ని ఇష్టంగా మార్చుకొని పని చేస్తూ, గత సంవత్సరంలో, గత 2024వ సంవత్సరంలో మీరు కోల్పోయినవన్నీ ఈ 2025వ సంవత్సరంలో సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు, మీ కుటుంబ సభ్యులకు మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy New Year all. Thank you, thank you so much. నేను మీ భాషిపాక మహేందర్.